సుప్రీంకోర్టులో చంద్రబాబు నాయుడు గారి కేసులో తీర్పు వచ్చిన తర్వాత అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు రెచ్చిపోతున్నారండి. కోర్టుల్ని, కోర్టు మర్యాదలను కూడా ఆయన లెక్క చేయడం వల్ల జగన్ గారు అండగా ఉండగా మనకి ఇక తిరిగేముంది అన్నట్టుగా ఉంది ఆయన లెక్క. నేను గల్లీ ప్లేడర్ని అయినా కూడా మరి హరీష్ సాల్వే, సిద్ధార్థ లూథ్రా లాంటి బడా లాయర్లను కూడా మట్టి కరిపించాను అని చెప్పి ఆయనకు ఆయనే భావిస్తున్నాడు. సందులో లాయరా అని కాదు, బుల్లెట్ దిగిందా లేదా చూడాలి అని సినిమా డైలాగ్ కూడా చెప్పాడండి. సుప్రీంకోర్టులో ఈ కేసులో ప్రతిష్టంభన ఏర్పడింది. కానీ ఆ కేసులో ప్రతిష్టంభన ఏర్పడడం పొన్నవోలు గారు తన గొప్పతనమే అనుకుంటున్నాడండి. తన లీగల్ పండిటరీతోటి సుప్రీంకోర్టు జడ్జీలనే ఠారెత్తించానని చెప్పి భావిస్తున్నాడు ఆయన. ఈ వ్యవహారం వెనక పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారనే విషయం మరి తెలుసో తెలీదు ఆయనకి. ఏమైనప్పటికీ ఆయన వాచాలత మాత్రం శృతి మించిపోయింది. మెయిన్ పాయింట్ ఏమిటంటే, సుప్రీంకోర్టు తీర్పుని పొన్నవోలు గారు వక్రీకరిస్తున్నారు. సుప్రీంకోర్టు ఏదో చంద్రబాబు నాయుడు గారు దోషి అని ప్రకటించినట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. నిజానికంటే సుప్రీంకోర్టులో ఏం జరిగింది? 17A వర్తింపు గురించి బెంచ్లో ఉన్నటువంటి ఇద్దరు జడ్జీలు విభేదించారు. దాంతో కేసు ప్రధాన న్యాయమూర్తి గారి ముందుకు వెళ్ళింది. అదే సమయంలో దర్యాప్తు విషయంలో జోక్యం చేసుకోవడానికి మరి బెంచ్ నిరాకరించింది. అయితే దీన్ని వక్రీకరించి సుప్రీంకోర్టు ఈ కేసుని తేల్చేసినట్టు, చంద్రబాబు నాయుడు గారి నేరాన్ని నిర్ధారించినట్టు పొన్నవోలు గారు మాట్లాడుతున్నాడు. నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ పొన్నవోలు గారు ఒక మాట అన్నాడండి. చంద్రబాబు నాయుడు గారు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన దొంగట. ఈ కేసు యాక్చువల్గా ప్రస్తుతం విజయవాడ ఏసీబీ కోర్టులో విచారణలో ఉంది. ఈ కేసులో ఇంతవరకు ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయలేదండి సిఐడి వారు. అటువంటి విచారణ ప్రాథమిక దశలో ఉన్న కేసు గురించి ఏఏజీ పదవిలో ఉన్నటువంటి పొన్నవోలు గారు యాక్చువల్గా మాట్లాడకూడదు. దొరికిపోయిన దొంగ లాంటి మాటలు అసలే మాట్లాడకూడదు. అది బయట, కోర్టు బయట అలా మాట్లాడడం ఒక లా ఆఫీసర్గా ఏజీ, ఏఏజీ లేక జీపీ ఇట్లాంటి వాళ్ళందరినీ ఆఫీసర్స్ ఆఫ్ the court అంటారండి. కాబట్టి ఒక లా ఆఫీసర్గా, ఏఏజీగా అట్లా మాట్లాడడం తన ఉద్యోగ ధర్మాన్ని అతిక్రమించటం. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తు చేయాలండి. చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇచ్చినప్పుడు ఈ కేసు మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయకూడదని చెప్పి హైకోర్టు చంద్రబాబు నాయుడు గారి మీద షరతు విధించింది. ఈ షరతు మరి లా ఆఫీసర్ ఆఫ్ the కోర్టుగా ఉన్నటువంటి పొన్నవోలు గారికి కూడా వర్తిస్తుంది. అయినా కూడా అతను లెక్క లేకుండా మాట్లాడుతున్నాడు. కనీసం టీడీపీ వాళ్ళైనా ఇట్లా అడ్డగోలుగా సబ్జుడీస్గా, అంటే విచారణలో ఉన్నటువంటి కేసు గురించి అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడడం మీద హైకోర్టుకి ఫిర్యాదు చేయొచ్చు. హైకోర్టు ఖచ్చితంగా పొన్నవోలు గారి ప్రవర్తనని ప్రశ్నిస్తుంది, మందలిస్తుంది కూడా. అయితే దురదృష్టవశాత్తు మరి టీడీపీ ఎందుకో ఇటువంటి విషయాల్లో చురుగ్గా వ్యవహరించదు. అటువంటి మెతక వైఖరి వల్లే మరి రాజకీయ అండ చూసుకొని ఈ ప్రభుత్వంలో పనిచేసేవాళ్ళు, ఇట్లా రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవాళ్ళు, కోర్టుల్లో ప్రభుత్వం తరఫున వాదించేవాళ్ళు కూడా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు.